Welcome to H Today. Srikakulam parliament Y S R Congress party సమన్వయకర్త మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం ఆముదవలస మండల పాతూరు కొత్త వలస వద్ద కొనసాగుతున్న అనధికార ఇసుక ర్యాంపులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలస మండలం పాతురు కొత్త వలస వద్ద కొనసాగుతున్న అధికార ఇసుక ర్యాంపులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం. బుధవారం ఆయన కొత్త వలస మరియు పాత నిమ్మ తొర్లువాడ ప్రాంతాల్లోని ఇసుక తవ్వకాలను స్థలాలను పరిశీలించారు. అనంతరం ఇసుక మాఫియాల దాడిలో గాయపడిన బాధితులను పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నదీ గర్భం వరకు తవ్వకాలు జరగడం దారుణమైన విషయమని వ్యాఖ్యానించారు. నాగావళి నదీ తీరంలో ప్రవహిస్తున్న నీటిని ఆముదాల వలస మున్సిపాలిటీ పరిధిలోని ప్రజలకు త్రాగునీటి వనరుగా ఉండటంతో ఇలాంటి తవ్వకాలు ప్రజారోగ్యాన్ని ప్రమాదంలోకి నెట్టుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. పరిమితికి మించి ఇసుక తవ్వకాలు జరగడం అవివేకపూరిత చర్య అని తమ్మినేని మండిపడ్డారు. అధికార యంత్రాంగం మొద్దునిద్ర నుండి లేచి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అనధికారికంగా ఇసుక తరలింపును వెంటనే అడ్డుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. అనధికార ర్యాంపుల వెనుక కూటమి పార్టీలకు చెందిన ప్రముఖుల ప్రమేయం ఉందన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయని ఆయన ఆరోపించారు. పాత నిమ్మ తొర్లువాడ శ్మశాన వాటిక మరియు మైదాన సమీపంలో తవ్వకాలు అడ్డుకున్న గ్రామస్తులపై అమానుషంగా దాడులు చేయడాన్ని తమ్మినేని తీవ్రంగా ఖండించారు. రెడ్ బుక్ పాలనలో ప్రజలు అల్లాడిపోతున్నారని విమర్శించారు.
రాత్రనక పగలనక మొత్తం శాండ్ ఎక్స్కవేషన్ జరుగుతుంది. మీరే ఎంత ఎంత విత్తు తవ్వడానికి ఇచ్చారు? వీళ్ళు ఏం చేస్తున్నారు? వీళ్ళు చేస్తున్నటువంటిది కరెక్టా అవునా కాదన్నటువంటిది ఒకసారి రమ్మనమంటున్నాను నేను. ఆల్ పార్టీ లీడర్స్ని కూడా పిలిపిస్తాను నేను. అఖిలపక్ష నాయకుల్ని నేను పిలిపించి ఒకసారి దీని మీద టూర్ పెట్టిప్పిస్తాను. టూర్ పెట్టిప్పించి ఇదంతా చూపిస్తాను నేను. అసలు మీకు ఇచ్చినటువంటి ఇదెంతుంది, దీనికి ఎన్ని క్యూబిక్ మీటర్లు తీయాలని ఉంది, అవి తీస్తున్నారా? కూడా క్యూబిక్ మీటర్లు కొన్ని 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 క్యూబిక్ మీటర్ల వరకే వెళ్ళాలా, అది లేదు. మొత్తం దోపిడీ జరుగుతుంది. కాబట్టి ఇదేనా ఫ్రీ శాండ్ అంటే? ఫ్రీ శాండ్ పాలసీ విధానం అంటే ఇదేనా చెప్పండి? ఫ్రీ శాండ్ పాలసీ ఇదేనా ఫ్రీ శాండ్ పాలసీ అంటే? ఎవరైనా ఓకే. అలాగే గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి దేనికో తెచ్చుకుంటూ we are very very happy. అక్కడ ఫ్రీ శాండ్ లేదు.
వాళ్ళు ఏదో బండి మీదో రిక్షా మీదో వేసుకొని తెచ్చుకుంటే దానికి పెద్దగా ఆర్భాటం చేస్తున్నారు. వీళ్ళు ఏదో అల్టిమేట్ సర్వైవల్స్ లాగా. ఇదేం ఇదేం పద్ధతి? ఇదేనా పద్ధతి? నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారిని, ఈ పద్ధతినే కొనసాగిస్తున్నారా రాష్ట్రం మొత్తం మీద? రాష్ట్రం మొత్తం మీద మీరు ఇదే పద్ధతి కొనసాగిస్తే ఎక్కడ నదులు ఉండవు, తటాకాలు ఉండవు, గ్రామాల్లో కూడా ఉండవు, గ్రామాలు కూడా ఉండవు. ఈ విధమైనటువంటి పరిస్థితుల్ని మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. మానవత్వం మనకు లేదా? మానవత్వం మనకు లేదా? ఉంది కదా. మానవతావాదులు ఎవరైనా సరే దీన్ని అంగీకరిస్తారా? మీరు ఆలోచించండి. ఇదేం న్యాయం? ఇదెక్కడ న్యాయం? ఇవాళ వాళ్ళ మొత్తం వెహికల్స్ అన్నీ కూడా మోస్ట్ మోడర్న్ వెహికల్స్తో ఇవాళ ఇవి తీస్తున్నారు. ఇవి ఊళ్ళల్లో భయప్రా భయభ్రాంతులు కల్పిస్తున్నారు. వాళ్ళు వాళ్ళు ఏమిటంటే మొన్న ఒక డెబ్బై ఎనభై మంది వెళ్ళి పాతూరు మీద పడ్డారు రాత్రిపూట. వాళ్ళు ఏం చేస్తారు? చిన్న ఊరు, చిన్న ఊరు అయితే కొట్టేస్తారా? కొట్టేసి తీసుకెళ్ళిపోతారా? ఇదేనా ఇదేనా పరిపాలన? నేను అడుగుతున్నాను, నేను చంద్రబాబు నాయుడు గారు, మీరు ఈ రాష్ట్రాన్ని పాలిస్తున్నారు. పాలిస్తుండి ఏమిటి అరాచకం? ఈ అరాచకత్వాన్ని మీరు ఆపలేరా? ఆపలేకపోతే చేతులు ఎత్తేయండి, మా వల్ల కాదు, మేము ఆపలేము అని చెప్పని. అంతేగాని ఈ విధమైనటువంటి దాష్టికం చేసి న్యాయాన్ని నిలదీస్తే మీరు ఎవరైనా నిలబడతారా? మీరు మీకు ఇచ్చినటువంటి ఆర్డర్లు ఎక్కడిచ్చారు మీకు? ఇక్కడికి సంబంధించి, దీనికి సంబంధించి ఇది కొత్త వలస విలేజ్, తర్వాత పాతూరు, చీమ మన ఇప్పుడు ఇది కూడా ఉంది.